హలో అండి, ఎంతో రుచికరంగా ఉండే వంకాయ టమాటో చట్నీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. దీన్ని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుందండి. దాంతోపాటు దోశల్లో కూడా చాలా చాలా బాగుంటుంది. ఎలా చేసేద్దామో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా పచ్చిమిర్చిని సగానికి కట్ చేసుకొని ఒక హండ్రెడ్ గ్రామ్స్ కానీ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ కానీ వేయించుకొని పక్కన పెట్టుకోండి. దాంట్లోనే కొంచెం చింతపండు కూడా వేసి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు సన్నగా రౌండ్గా కట్ చేసుకున్న వంకాయ ముక్కల్ని కూడా చక్కగా ఇలా వేగాలండి. అలా వేయించి పక్కన పెట్టుకోండి. ఒక హాఫ్ కేజీ టమాటోస్ని కూడా నేను చక్కగా ముక్కలు కోసి ఉడికించుకున్నానండి. సగం పైన ఉడికిన తర్వాత టమాటో ముక్కలు ముందుగా తరుగుకున్న కొత్తిమీరను కూడా వేయండి. ఈ టమాటో చట్నీకి కొత్తిమీర వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి. తింటున్నా కూడా చాలా రుచిగా ఉంటుంది. యాక్చువల్గా టమాటా పచ్చడి మొత్తం అయిపోయినాక వేయొచ్చు, అలా వేస్తే పచ్చి పచ్చిగా అనిపిస్తుంది. కానీ ఈ టమాటో ముక్కల్లోనే వేసి కొంచెం ఉడకబెట్టి కనుక మనం చేసినట్లయితే మనకి ఫ్లేవర్ తెలుస్తుంది, కానీ దానికి సంబంధించిన ఎక్కడ పీచులు అవి బయట ఏమి కనిపించవు. కాబట్టి ఇలా ఉడకబెట్టుకోండి, మంచి టిప్ అన్నమాట ఇది. ఇందులోనే టమాటో ముక్కల్లోనే కొత్తిమీర కూడా కొంచెంసేపు మగ్గాలన్నమాట. మూత పెట్టుకుందాం ఒక టూ మినిట్స్. అది ఉడికే లోపల మనం ముందుగానే వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, చింతపండు, చిన్నులపాయ మిక్సీ జార్లో వేసేసుకుందామండి. దీంతోపాటు ఒక స్పూనున్నర నేను చేత్తో ఉజ్జాయింపుగా తీసుకున్నానండి జీలకర్ర వేసుకోండి మన టేస్ట్కి తగ్గట్టు. దీంతోపాటు ఒక టూ టేబుల్ స్పూన్ నేను సాల్ట్ వేసుకున్నానండి. అది కూడా మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చండి, ఎవరి ఇష్టం వాళ్ళది. అంటే వాళ్ళు ఒక్కొక్కరు ఎక్కువ తింటారు, తక్కువ తింటారు, దాన్ని బట్టి. దీన్ని మనం రోట్లో నూరుకున్నట్టే చేసుకుందామండి. ఒక స్పూను పసుపు వేసుకుందామండి. రోట్లో నూరితే ఎలా అయితే వస్తుందో మిక్సీలో కూడా అలాగే చేసుకోవచ్చు. నేను చెప్పిన మెథడ్లో చేసుకోండి, మీకు పచ్చడి మంచిగా టేస్ట్గా వస్తుంది. మిక్సీ మీద మనం జార్ పెట్టిన ఎమ్మటే దీన్ని ఎమ్మటే తిప్పేయకూడదు అనమాట. చూడండి, ఇలా ఆఫ్ చేస్తూ ఆన్ చేస్తూ ఆఫ్ చేస్తూ ఆన్ చేస్తూ ఆఫ్ చేస్తూ ఆన్ చేస్తూ ఒక టూ త్రీ టైమ్స్ చేయండి చాలండి. చూసారా పల్పీ పల్పీగా ఎలా వచ్చేసిందో, మొత్తం కచ్చాబద్దాలాగా ఉన్నింది. అలా ఉండాలి. పచ్చిమిర్చి అలా ఉన్నప్పుడు మనం నవ్వులుతున్నప్పుడు పంటికి తగిలితే ఆ రుచే వేరబ్బా. దాంట్లో ముందుగా మనం వేయించి పెట్టుకున్న ఈ వంకాయ ముక్కలను కూడా యాడ్ చేసుకుందామండి. ఇవి ఆరాలండి, వేడివేడిగా వేస్తే టేస్ట్ బాగోదు. వంకాయ ముక్కలు కొంచెంసేపు ఆరపెట్టుకోండి. నాకు వీడియో తీయడానికి కుదరక తీయలేదు. అవి కూడా ఆరిన తర్వాత ఇది కూడా మిక్సీ అంతేనండి. ఒకటి రెండు సార్లు అలా అలా అనండి చాలు. అదే పనిగా తిప్పేయకండి మిక్సీని. చూడండి, ఒకటి రెండు మూడు సార్లు చూసారా, అలా చేసినా కూడా కొంచెం ఇదిగా వచ్చింది. నేను నాకు ఉప్పు కొంచెం తక్కువైనట్టు అనిపించిందండి. మీరు ఒకసారి టేస్ట్ చూసుకొని కొంచెం వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక స్పూన్ మళ్ళీ నేను సాల్ట్ వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత మగ్గిపోయిన టమాటో అండ్ కొత్తిమీర ఈ ప్యూరిన్ కూడా, ఈ పేస్ట్ని కూడా ఇందులో వేసేసానండి. ఇది వేసినా కూడా అంతేనండి, ఒకటి రెండు సార్లు, అంతకు మించి వద్దండి. చాలా అంటే చాలా మనకి టేస్టీగా ఉంటుందండి. దోశలతో తినొచ్చు, అన్నంలో తినొచ్చు, ఎంత రుచిగా ఉంటుందంటే అంత రుచిగా ఉంటుంది. చూస్తున్నారు కదండి, పైకి మనకి పేస్ట్ లాగా కనిపించినా పేస్ట్ లాగా ఉండదండి. ఈ నూరుకున్న చట్నీనంతా ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. చూడండి, మీకు అన్నీ కనిపిస్తున్నాయి, కలర్ఫుల్గా కూడా ఉంది, మంచి టేస్ట్గా కూడా ఉంది. ఇంకెందుకు ఆలస్యం, వేడివేడి అన్నంలో ఇంత నెయ్యి వేసుకొని వంకాయ టమాటా చట్నీ వేసుకొని తింటుంటే నోరు ఊరిపోతుందండి. వేడి వేడి అన్నంలో వంకాయ టమాటా పచ్చడి. చూసారా, నేనైతే లాస్ట్లో ఎంత ఎంజాయ్ చేసుకుంటూ తిన్నానంటే అంత ఎంజాయ్ చేసుకుంటూ తిన్నాను. దీని ముందు బిర్యానీలు అవి కూడా వేస్ట్ అని చెప్పానండి. కాకపోతే బిర్యానీ లవర్స్కి బిర్యానీ అంటేనే ఇష్టం, నాకు రోటి పచ్చళ్ళు అంటే ఇష్టం అండి. నాలాగే మీకు కూడా ఎంతమందికి రోటి పచ్చళ్ళు అంటే ఇష్టం? ఒకసారి నేను చెప్పిన మెథడ్లో రోటి పచ్చడి చేసుకొని చూడండి. ఆహా, నాకు మళ్ళీ ఆకలిస్తుందండి.
మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. కామెంట్ చేయండి, లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవడం మర్చిపోవద్దు.